రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రైతాంగానికి తీవ్రమైన అన్యాయం చేశాడని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన తర్వాత ఈ రాష్ట్రంలోని రైతులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్న ఈ తరుణంలో మా పార్టీకి సంబంధించిన వారు కూడా అనేక రకాల మేధావులు ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రశ్నిస్తూ ఉన్న ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడును ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ రైతులకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా నిజాన్ని దాచిపెట్టి అబద్ధాన్నే మళ్ళీ నమ్మించే క్రమంలో భాగంగా ఈ పచ్చపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి అబద్ధాన్ని రాసింది. సీమ లిఫ్టు ఆపేసింది జగనే అని మళ్ళా నమ్మించే ప్రయత్నం. దీనికి నా వైపు నుంచి నేను స్పందిస్తూ ఉండేది ఏంటంటే, ప్రజలారా, అక్షరాలే సమాజాన్ని మార్చే ఆయుధాలు. కత్తులో కటార్లో కాదు సమాజాన్ని మార్చేది, అక్షరాలు మారుస్తాయి. అక్షరాలకంత శక్తి ఉంది. ఇదే అక్షరాలు అబద్ధాలు రాస్తే, సమాజానికి తప్పుడు సంకేతాన్ని ఇస్తే సమాజం సర్వనాశనమవుతుంది. ప్రజాస్వామ్యానికి పాతర వేసిన వాళ్ళమవుతాం. ఈరోజు చంద్రబాబు నాయుడును కాపాడే ప్రయత్నంలో ఆంధ్రజ్యోతి అనే రోత పత్రిక రోత వార్తలతో అక్షరాలనే తనకుండే అవకాశంగా మలుసుకొని మళ్ళీ అబద్ధం రాస్తాంది. నేను నిరసిస్తానా, దీన్ని ఖండిస్తానా? తీవ్రంగా ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన వార్తలను వ్యతిరేకిస్తూ ఒక జర్నలిజంలో ప్రవర్తించాల్సిన తీరు కాదు ఇది. అందుకే ఇది నా దృష్టిలో పత్రిక కాదు, నా దృష్టిలో ఇది తెలుగుదేశం పార్టీకి కరపత్రిక. ఇంకనైనా ఆంధ్రజ్యోతి పత్రికకు బుద్ధి రావాలని కోరుకుంటూ నా నిరసనను వ్యక్తం చేసే క్రమంలో ఈ పత్రికను కాల్చివేస్తాం మేము. ఈ పత్రికను ఎవరు చదవద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.